ఎవరిని ఓడగొట్టాలి, ఎవరిని చెంప వలగొట్టాలి వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళు అదే పని చేసిర్రు. 2018-19లో జనం ఆల్రెడీ నిజామాబాద్ ఇందూరు ప్రజలు జనము తన్ని తరిమేసారు ఓట్ల రూపంలో. కరెక్ట్ 6 సంవత్సరాల తర్వాత 2025లో నీ పద్ధతి మారలేదు, నీ ప్రవర్తన మారలేదు, నీ తీరు మారలేదు, నీ ఆలోచన విధానం మారలేదు. కనుకనే సొంత తండ్రి, సొంత అన్న, వర్కింగ్ ప్రెసిడెంట్ అండ్ ప్రెసిడెంట్, యావత్ నిన్ను భుజాల మీద వచ్చిన కార్యకర్తలు సైతం ఇక తన్ని తరం అనను కానీ బయటకు నూకేసిర్రు, సస్పెండ్ చేసిర్రు. అయినా కూడా నీలో మార్పు రాదు. ఎందుకంటే నీ ప్రవర్తన అది, నీ నైజం అది. నువ్వు నిజాలు చెప్తావని నేను అనుకోను. పైగా ఏమంటున్నావు, రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకున్నాడట harish rao. Harish rao రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకోలే తల్లి, అదే రేవంత్ రెడ్డి చేతులకు బేడీ లేపించిండు. కావాలంటే నువ్వు ఎప్పుడన్నా నీకు సాటుగా ఫోన్ చేసినావు, మెసేజ్ చేస్తున్నావు, అడుగు రేవంత్ రెడ్డిని. మీకు దోస్తాను కదా, మీ దోస్తాను ఎట్లుంటుందో telangana సమాజానికి కూడా తెలవాలి. ఎన్నిసార్లు ఒత్తుకొని కూర్చుంటాం?